Welcome to Kshanam T V. Kurnool జిల్లా ఆదోని మండలం నారాయణపురం గ్రామం చెందిన సూక్ష్మ కళాకారుడు మల్లికార్జున ఆలూరు మండలం కమ్మరిచేడు గ్రామంలో జిల్లా పరిషత్ పాఠశాలలో కాంట్రాక్ట్ పద్ధతిన డ్రాయింగ్ మాస్టర్గా పనిచేస్తున్నారు.
इतना तो हमें आसानी से।
మల్లికార్జున ప్రతి పండుగకు, ప్రతి కార్యక్రమానికి ఒక ప్రత్యేకతతో నిలుస్తున్నారు. అలాగే వినాయక చవితి సందర్భంగా వక్కపై బాల వినాయకుని విగ్రహాన్ని కేవలం రెండు సెంటీమీటర్ల సైజులో సూక్ష్మ చిత్రాన్ని పెయింటింగ్తో శనివారం వేశారు. ఈ సూక్ష్మ చిత్రాన్ని వేయటానికి సుమారు ఒక గంట సమయం పట్టినట్లు మల్లికార్జున మీడియాతో తెలిపారు. ప్రభుత్వాలు సూక్ష్మ కళాకారులను గుర్తించి ప్రోత్సహించాలని, భారతదేశ గొప్పతనాన్ని చాటడానికి మట్టిలో మాణిక్యాలు గ్రామాల్లో, పట్టణాల్లో దాగి ఉన్నాయని, వారందరినీ కూడా వెలికితీసి భారతదేశ చరిత్రను చూపాలని మల్లికార్జున కోరారు. అలాగే స్థానిక ఎమ్మెల్యే పివి పార్థసారథి కూడా ప్రతి పండుగకు, ప్రతి కార్యక్రమానికి మన ప్రతిభను వెలికి తీయటానికి ప్రత్యేక కార్యక్రమాలు చేపట్టి మన ప్రాంత నైపుణ్యాన్ని దేశ చరిత్రలో నిలిచేటట్లు చేయాలని, కళాకారులను, వివిధ ప్రతిభావంతులను ప్రోత్సహించాలని ఆశిస్తున్నామని మల్లికార్జున తెలిపారు.
ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. నా పేరు మల్లికార్జున, నాది నారాయణపురం గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. నేను జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కమ్మర్చేడు హై స్కూల్ నందు కాంట్రాక్ట్ పద్ధతిన డ్రాయింగ్ టీచర్గా నేను పనిచేస్తున్నాను. ప్రతి పండగకు, అంటే ఆ రోజు ఏదైతే పండుగ ఉంటుందో ఆ పండగకు సంబంధించిన చిత్రాన్ని వేయడం నేను అలవాటుగా చేసుకున్నాను. ఈరోజు ఎలుకపై కూర్చున్న వినాయకుడి ప్రతిమను, సూక్ష్మ చిత్రాన్ని వక్కపై వక్కపై నేను పెయింటింగ్ సాయం సాయంతో నేను సూక్ష్మ సూక్ష్మ చిత్రాన్ని వేయడం జరిగింది. దాదాపు నాకు గంట సేపు పట్టింది, సమయం పట్టింది. అలాగే ప్రతిసారి నేను వేస్తున్న చిత్రాన్ని కానీ ఏదో ఒక రకంగా కానీ ప్ర ప్రతి ఒక్క మీడియా మిత్రులందరూ ఖచ్చితంగా నాకు వాళ్ళ ప్రోత్సాహం ఉన్నందువల్ల నేను ఇలాంటి చిత్రాలు వేయ వేయగలుగుతున్నాను. ముఖ్యంగా వాళ్ళకి నా తరపున వినాయక చవితి శుభాకాంక్షలు, అలాగే వాళ్లకు ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.